ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మన పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు సేవలు అందిస్తున్న విషయం విదితమే. ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు ప్రజలకు ఎలాంటి అవసరాలు అవసరమో దానికి అనుగుణంగా మన పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల గుండెల్లో నిలుస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ముఖ్యంగా గ్రామీణ అభివృద్ధిపై దృష్టి సారించారు మన పవన్ కళ్యాణ్ గారు. గ్రామీణంలో ఉండే అవసరాలను ఖచ్చితంగా తీరుస్తున్నారు ఆయన. ముఖ్యంగా రోడ్ల విషయంలో పవన్ కళ్యాణ్ గారు ముందుండి అందరికీ మంచి చేసిన విషయం తెలిసిందే. ఈరోజు గ్రామాల్లో రోడ్లు బాగున్నాయంటే దానికి ప్రధాన కారణం మన పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా కేంద్రంలో కూడా పవన్ కళ్యాణ్ గారు రాజకీయ పరంగా చక్రం తిప్పుతూ ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు సంచలన వ్యాఖ్యలు చేశారట పవన్ కళ్యాణ్ గారి గురించి. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆంధ్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో రాణిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు లాంటి దమ్మున్న లీడర్ నేను ఎప్పుడూ దేశంలో చూడలేదు, ఆయన గ్రేట్ అండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలు అందిస్తూనే సినిమాలో నటిస్తూ ఔరానిపిస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉండగా ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమా షూటింగ్లో పాల్గొన్నారు మన పవన్ కళ్యాణ్ గారు.